యేసయ్యా, యేసయ్యా.
Hope nireekshana tv ప్రేక్షకులకు మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభాభివందనాలు. యేసు ఈ భూమి మీద గడిపిన చివరి వారం రోజుల్లోని శనివారం నుండి గురువారం వరకు మనం ఇంతకుముందు ఎపిసోడ్స్లో వివరంగా తెలుసుకున్నాం. ప్రస్తుతం మనం యేసు ఈ భూమి మీద మనిషి కుమారునిగా జీవించిన చివరి రోజైన శుక్రవారాన్ని గురించి ధ్యానించుదాం.
శుక్రవారం అభిషిక్తుని చెమట రక్త బిందువులై స్రవించిన రోజు, కాపరిని విడిచి గొర్రెలు చెదిరిపోయిన రోజు, దుర్మార్గుల చేతికి మనుష్య కుమారుడు తనను తాను అప్పగించుకున్న రోజు, జనుల గుండెలు కన్నీటి సంద్రమైన రోజు, మనుష్య కుమారుడు మరణపు ముళ్ళును విరుచుటకు మొదటి అడుగుపడిన రోజు, దేవునికి మనిషికి మధ్య అడ్డుగా ఉన్న ఆలయపు అడ్డతెర నిట్ట నిలువుగా చీలిపోయిన రోజు, చరిత్ర పుటల్లో శుభ శుక్రవారమై శాశ్వతంగా నిలిచిపోయిన రోజు.
గురువారం రాత్రి పస్కా విందు అనంతరం శిష్యులు కీర్తనలు పాడుచుండగా యేసు వారితో కలిసి గెత్సెమనే తోటకు వస్తాడు. మరి కొద్దిసేపట్లో తాను అప్పగింపబడతానని, మరణఛాయలు తనను కమ్ముకోబోతున్నాయని తెలిసిన యేసు తన శిష్యులను అక్కడే ఓ చోట కూర్చోమని చెప్పి పేతురు, యాకోబు, యోహాన్లను వెంటపెట్టుకుని కొంత ముందుకు వెళ్ళి వారితో, నా ప్రాణము మరణమగునంతగా బహు దుఃఖంలో మునిగి ఉన్నది, మీరు ఇక్కడ నిలిచి నాతో కూడా మెలకువగా ఉండి ప్రార్థించమని చెబుతాడు. యేసు మరికొంత దూరం ముందుకు వెళ్ళి సాగిలపడి ఆకాశం వైపు చూస్తూ తన తండ్రిని ప్రార్థించడం ఆరంభిస్తాడు. తండ్రి, నీ చిత్తమైతే ఈ గిన్నెను నా యొద్ద నుండి తొలగింపుము, అయినను నా ఇష్టము కాదు, నీ చిత్త ప్రకారమే కానిమ్ము అని బహువేదనతో ప్రార్థిస్తాడు.
క్రీస్తుకు తన మరణ గడియలు అతి సమీపంలో ఉన్నవని తెలుసు. అతి భయంకరమైన ఘోరమైన స్థితిని తను అనుభవించబోతున్నానని తెలుసు. అన్నీ తెలిసే అంతులేని దుఃఖంతో వేదనతో ఆయన చింతాక్రాంతుడై ప్రార్థన చేస్తుండగా ఆయన శరీరం నుండి స్రవించిన చెమట చుక్కలు రక్త బిందువులుగా మారి నేలను తాకాయి. అంత వేదనలోనూ యేసు తన గురించి మాత్రమే కాక తన శిష్యుల గురించి, లోకాన్ని గురించి తన ప్రార్థన ద్వారా తండ్రికి విన్నవిస్తాడు. ఇకపై తనకు ఎదురవ్వబోయే పరిస్థితులను తన తండ్రి చిత్తానికి అప్పగించుకుని తాను మానవ మాత్రునిలా అన్నిటినీ భరించటానికి సిద్ధమవుతాడు.
గెత్సెమనే తోటలో యేసు ప్రార్థించు సమయంలో ముమ్మారు శిష్యుల వద్దకు రాగా వారు నిద్రిస్తూ ఉంటారు.
యేసు వారితో, మీరు శోధనలో ప్రవేశింపకున్నట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి. ఆత్మ సిద్ధమే, కానీ శరీరము బలహీనమని చెప్పి మరలా ప్రార్థించడానికి ముందుకు వెళ్తాడు. మరోవైపు యేసు ప్రార్థించడానికి తరచూ వచ్చే ఆ తోట యూదాకి బాగా పరిచయం ఉన్న స్థలం. అందుకే యేసును సైనికులకు అప్పగించడానికి అదే సరియైన చోటు అని భావించిన యూదా అక్కడకు సైనికులతో కలిసి యేసును బంధించడానికి గెత్సెమనే తోటకు బయలుదేరతాడు. యేసు ప్రార్థన ముగించి తన శిష్యుల వద్దకు రాగా వారింకా నిద్రపోతూనే ఉంటారు. యేసు వారిని నిద్రలేపి, ఇదిగో గడియ వచ్చుచున్నది, మనుష్య కుమారుడు పాపుల చేతికి అప్పగింపబడుచున్నాడు, అదిగో నన్ను అప్పగించువాడు మనల్ని సమీపిస్తున్నాడు అని వారిని హెచ్చరిస్తాడు.
అవును, కాలం సమీపించింది. మనుష్య కుమారుడు అతి ఘోరంగా నలగొట్టడానికి దేవుని గొర్రెపిల్లగా లోక పాపముల పరిహారార్థం తనను తాను అర్పించుకునే ఆ గడియలు యూదా ఇంకా సైనికుల రూపంలో దగ్గరకు వచ్చేస్తున్నాయి. కాపరిని కొట్టుచుండగా మందలోని గొర్రెలు చెల్లా చెదురై తలా ఓ దిక్కుకు చెదిరిపోయే ఆ దుర్మార్గపు గడియలు రానే వచ్చాయి. యేసు శిష్యులతో మాట్లాడుతుండగానే యూదా అక్కడకు సైనికులతో రానే వచ్చాడు. వచ్చి రాగానే బోధకుడా అని యేసును ముద్దు పెట్టుకుంటాడు. నేను ఎవరినైతే ముద్దు పెట్టుకుంటానో అతనే యేసు అని ఆ సైనికులకు యూదా ముందే చెప్పి ఉన్నందున వారు యేసుక్రీస్తును పట్టుకుని బంధిస్తారు. అంతలో పక్కనే ఉన్న పేతురు కత్తి దూసి సైనికుల్లోని మల్కు అనువానిని కొట్టి ఆ పెనుగులాటలో అతని చెవిని నరుకుతాడు. అంతటి యేసు పేతురును వారించి క్రింద పడిపోయిన అతని చెవిని తీసి తిరిగి బాగు చేస్తాడు. లేఖనములో చెప్పబడినట్లుగా శిష్యులు యేసును విడిచి తలో దిక్కుకు చెదిరిపోతారు.
యేసును బంధించిన సైనికులు ప్రధాన యాజకుడైన కయప దగ్గరకు ఆయనను తీసుకువస్తారు. ఇతను దేవాలయాన్ని పడగొట్టి మూడు రోజుల్లో కడతానన్నాడని యేసుపై ఫిర్యాదు చేస్తారు. కయప దీనికి నీ సమాధానం ఏంటని ప్రశ్నించగా యేసు మౌనంగా ఉంటాడు. నీవు దేవుని కుమారుడవా అని కయప ప్రశ్నించగా నీవన్నట్టే అని సమాధానమిస్తాడు. ఇది మొదలుకొని మనుష్య కుమారుడు సర్వశక్తుని కుడిపార్శ్వమున కూర్చుండుటయు ఆకాశ మేఘారుడై వచ్చుటయు మీరు చూస్తారని కయపతో అంటాడు. అందుకు కయప, ఇతను దేవుని దూషిస్తున్నాడు, ఇతనిని ఏమి చేద్దాం అని అక్కడ ఉన్న జనులను అడుగుతాడు. అందుకు వారు యేసును సిలువ వేయమని కేకలు వేస్తారు.
మరోవైపు యేసును బంధించి ఉంచిన భవనం బయట ఉన్న పేతురు యేసు ఎవరో నాకు తెలియదని ముమ్మారు పలుకుతాడు. ఆపై వెంటనే కోడి కూస్తుంది. శుక్రవారం ఉదయం పొంతి పిలాతు దగ్గరకు యేసును తీసుకువెళతారు. పిలాతు యేసును చూచి, నీపై వీరు ఎన్ని నేరములు మోపుతున్నారో నీవు వినలేదా? దీనికి నీ సమాధానం ఏమిటని అడగ్గా యేసు సమాధానమియ్యక మౌనంగా ఉంటాడు. జనులు కోరిన ఎడల ఒక ఖైదీని పండగలో విడుదల చేయడం అధిపతికి వాడుక. కాబట్టి నేను ఎవరిని విడుదల చేయాలి? బందిపోటు బరబ్బానా లేక క్రీస్తు అనబడిన ఈ యేసునా అని అక్కడ గుమ్ముగూడిన ప్రజలను ప్రశ్నించగా వారు బరబ్బాను విడుదల చేయమని, యేసును సిలువ వేయమని గట్టిగా కేకలు వేస్తారు.
పిలాతు న్యాయపీఠం మీద కూర్చుని ఉన్నప్పుడు, నీవు ఆ నీతిమంతుని జోలికి వెళ్ళొద్దు, ఈ ప్రొద్దు ఆయన గురించి కలలో మిక్కిలి బాధపడుతున్నని పిలాతు భార్య అతనికి వర్తమానం పంపిస్తుంది. కళ్ల ముందు మౌనంగా నిలుచున్న యేసులో ఏ దోషమూ కనిపించక పిలాతు అక్కడున్న ప్రజలతో, ఎందుకు ఇతను సిలువ వేయాలి, అంత దుష్కార్యము ఇతనేమి చేశాడు అని జనులను అడగ్గా వారు పిలాతు మాటను చెవిని పెట్టక మరింత బిగ్గరగా సిలువ వేయమని అరుస్తూ కేకలు వేస్తారు. వారి అల్లరిని గ్రహించిన పిలాతు ఇక వారికి చెప్పి ఏమాత్రమూ ఉపయోగం లేదని గ్రహించి నీటితో చేతులు కడుక్కొని, ఈ నీతిమంతుని రక్తమును గురించి నేను నిరపరాధిని అని అనగా, దానికి బదులుగా అక్కడ ఉన్న జనులు వాని రక్తము మా మీద మా పిల్లల మీద ఉండుగాక అనిరి. అప్పుడు పిలాతు బరబ్బాను వదిలి యేసును కొరడాలతో కొట్టించి సిలువ వేయండని యేసును సైనికులకు అప్పగిస్తాడు.
ఆనాడు సిలువ వేయడం అనేది కేవలం తీవ్రమైన నేరాలు చేసిన వారికి, బందిపోటు దొంగలకు మాత్రమే విధించే శిక్ష. అంతటి ఘోరమైన శిక్షను దయామయుడైన ఆ కరుణామూర్తికి విధించింది ఆనాటి ప్రభుత్వం. అలాంటి శిక్షను భరిస్తూ మన పాపాలకు ప్రతిగా అర్పించబడే చివరి గొర్రెపిల్లగా జరగబోయే వధకు సిద్ధమవుతాడు. మరోవైపు యేసుకు జరుగుతున్న అవమానాన్ని, ఆయనకు వేయబోతున్న శిక్షను తెలుసుకున్న యూదా తనలో తాను పశ్చాత్తాపంతో కుమిలిపోతాడు. యూదా ప్రధాన యాజకుల వద్దకు వెళ్ళి, ఏ పాపం ఎరుగని ఆ దయామయునికి ఈ శిక్ష తగదని, నేను నిరపరాధ రక్తమును అప్పగించి పాపం చేశాను, మీరు ఇచ్చిన ముప్పై వెండి నాణేలను తిరిగి ఇస్తాను, యేసును విడిచిపెట్టమని వారిని వేడుకుంటాడు. అందుకు వారు, అది కుదరని పని, యేసును సిలువ వేసి తీరుతాం అని చెప్తారు. ఇక తన చేతుల్లో ఏమీ లేదని గ్రహించిన యూదా తనకు ఇచ్చిన ముప్పై వెండి నాణేలను అక్కడే పారవేసి తిరిగి వెళ్ళి ఉరివేసుకుని మరణిస్తాడు.
ఆ రోజు మొత్తం ఆరుసార్లు విచారించిన మీదట కొరడాలతో కొట్టి సిలువ వేయటానికి యేసును సైనికులకు అప్పగిస్తుంది నాటి రోమన్ ప్రభుత్వం.
సైనికులు ఆయన ఒంటిపై ఉన్న వస్త్రాలను తీసివేసి ఎర్రని అంగీ తొడిగి ముళ్ళ కిరీటం అల్లి యేసు తలపై పెట్టి దాని ముళ్ళు ఆయన తలలో గుచ్చుకునేలా బలంగా దానిని ఆయన శిరస్సుపై నొక్కుతారు. శిరస్సు నుండి రక్తము ధారలుగా కారుతుండగా వారు మరింత ఆనందిస్తూ ఆయన చేతికి రెల్లుకర్ర అందించి, యూదుల రాజా నీకు శుభము అని చెప్పి ఆయన ముఖం మీద ఉమ్మివేసి ఆయనను కొట్టి, మాలో ఎవరు నిన్ను కొట్టారో ప్రవచింపమని ఎగతాళి చేస్తారు ఆ రోమన్ సైనికులు. ఆ తరువాత ఆయన ఒంటిపై వారు వేసిన ఎర్రని వస్త్రాన్ని చింపివేసి తిరిగి పాత దుస్తులనే ఆయనకు తొడిగిస్తారు. పదివేల మందిలో మిక్కిలి అందగాడు, ప్రశాంత వదనుడైన ఆ నిర్దోషి ముఖం రూపుమారి శరీరమంతా గాయాలమయమై రక్తమూడుచుండగా సైనికులు ఆయన చేత శిలువను మ్రోయిస్తూ గొల్గొతా కొండకు నడిపిస్తారు.
సైనికులు కొట్టిన కొరడా దెబ్బలకు శరీరం ఛిద్రమై రక్తం దారలై కారుతుండగా సిలువను మోయలేక నడిచే ఓపిక లేక యేసు మూడుసార్లు క్రింద పడిపోతాడు. ఆ సమయాన అటుగా వస్తున్న కురేనీయుడైన సీమోను అనువానిని పట్టుకొచ్చి అతనితో కొంత దూరం సిలువను మోయిస్తారు. తిరిగి యేసు సిలువను మోస్తూ వస్తుండగా యెరూషలేము వీధుల నిండా కిక్కిరిసిన జనం జరుగుతున్న ఆ ఘోర కలిని చూడలేక తల్లడిల్లిపోతారు. గుండెలు అవిసేలా రోదిస్తున్న స్త్రీలను చూస్తూ, యెరూషలేము కుమార్తెలారా, నా కోసం ఏడవకండి, మీకోసం మీ పిల్లల కోసం ఏడవండి అని వారితో అంటాడు. గొల్గొతా చేరుకున్న యేసును శిలువ మ్రానుపై పడవేసి ఏమాత్రం దయచూపక ఆ సైనికులు ఆయన చేతులకు కాళ్లకు మేకులు కొట్టి భూమికి ఆకాశానికి మధ్యన శిలువపై ఆయనను వేలాడదీస్తారు. క్రీస్తు వస్త్రాలను చీట్లు వేసి పంచుకుంటారు. ఇతడు యూదుల రాజైన నజరేయుడగు యేసు అని ఓ పలకపై రాసి శిలువపై ఉంచుతారు. ఇదంతా చూస్తున్న యేసు, తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు కనుక వీరిని క్షమించమని తండ్రిని ప్రార్థిస్తాడు.
ఆ రోజు యేసుతో పాటు మరో ఇద్దరు దొంగలను కూడా యేసుకు చెరోవైపు సిలువ వేస్తారు. ఆ ఇద్దరు దొంగలలో ఒకడు యేసుతో, నీవు క్రీస్తువు కదా, నిన్ను నీవు రక్షించుకుని మమ్మల్ని కూడా రక్షింపమని దూషిస్తాడు. అయితే రెండవ దొంగ మాత్రం మొదటి వానిని గద్దించి, మనం చేసిన నేరాలకు మనకు ఈ శిక్ష వేయవలసిందే, కానీ ఏ తప్పిదం చేయని క్రీస్తును మనతో సమానంగా ఇంతటి శిక్షను విధించటం ఘోరమని అంటాడు. అంతేకాక తను చేసిన పాపాలకు ఘోరాలకు పశ్చాత్తాపం నొందిన ఆ దొంగ క్రీస్తు వైపు చూస్తూ, యేసు, నీవు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోమని యేసును ప్రార్థిస్తాడు. అందుకు యేసు, ఆ దొంగతో, నేడు నీవు నాతో కూడా పరదేశులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నానని అంటాడు.
మనుష్య కుమారునిగా జన్మించిన తను మరికొద్దిసేపట్లో ఈ ప్రపంచం వీడనున్నాడని ఎరిగిన యేసు వేదనకరమైన ఆ స్థితిలో కూడా తన తల్లి అయిన మరియ బాధ్యతను అక్కడే ఉన్న యోహానుకు అప్పగిస్తాడు. ఏ లోక పాపాలను మోయడానికైతే తను ఈ లోకానికి వచ్చాడో ఆ లోకమే తనను చిత్రహింసలు పెట్టి చంపుతుంటే ఆకాశం సింహాసనంగా భూమిని పాదపీఠంగా చేసుకుని మనల్ని పాలించే పరమతండ్రి మామూలు మనిషిలా వేదనను భరిస్తూ నాదేవా నాదేవా నన్నెందుకు చేయి విడిచావు అని రోదిస్తాడు. శిలువపై వేలాడుతున్న యేసుకు నాలుక తడియారిపోయి స్పృహ కోల్పోతున్న స్థితిలో దప్పిగొనుచున్నాను, దాహం తీర్చమని అడుగుతాడు. అక్కడే ఉన్న సైనికులలో ఒకడు స్పంజీని చిరకతో నింపి హిస్సోపు పుడకకు తగిలించి యేసు నోటికి అందిస్తారు. యేసు ఆ చిరక పుచ్చుకొని సమాప్తమైనది అని అంటాడు.
ప్రతి ఏటా పస్కా పండుగ నాడు జనులు వారి పాప పరిహారార్థం దేవునికి సమర్పించే ప్రాయశ్చిత్త బలులు ఇక సమర్పించవలసిన అవసరం లేకుండా వాటన్నిటికీ సమానార్థమైన శిక్షను తను అనుభవిస్తూ ఎవరి పాపక్షమాపణ నిమిత్తం లోకపాపములను మోసుకొని పోయే దేవుని గొర్రెపిల్లగా యేసు ఈ లోకానికి వచ్చాడో ఆ పని సమాప్తమైనదని అంటాడు. శుక్రవారం అర్ధరాత్రి యేసును బంధించినప్పటి నుండి అతి దారుణంగా హింసించి పైశాచికంగా దేహాన్ని ఛిద్రం చేసి కొరడా దెబ్బలతో శరీరాన్ని జల్లెడను చేస్తూ సాగిన ఆ ఘోర కలి చివరి అంకానికి వచ్చింది. అప్పుడు సమయం సుమారు మధ్యాహ్నం మూడు గంటలయ్యింది. తను వచ్చిన పని పరిపూర్తి అయ్యింది కాబట్టి ఇక తండ్రి వద్దకు తను బయలుదేరవలసిన సమయం ఆసన్నమైనదని గ్రహించిన యేసు బిగ్గరగా కేకవేసి, తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను అని చెప్పి తన ప్రాణాలు విడుస్తాడు. జరుగుతున్న దారుణాన్ని చూడలేక పట్టపగలే దేశమంతటా పెనుచీకటి ఆవరించింది. సూర్యుడు మబ్బుల మాటున అదృశ్యమైపోయాడు. భూమి భయంతో కంపించిపోయింది. గర్భాలయపు అడ్డతెర పైనుండి క్రింది వరకు రెండుగా చీలిపోయింది. పెనుగాలుల ప్రచండ వేగానికి కొండలు బండలు బ్రద్దలయ్యాయి. పాపుల గుండెలు బెదిరిపోయాయి. సమాధులు తెరవబడినవి. నిద్రించిన పరిశుద్ధులు అనేక మంది తిరిగి లేచారు.
అక్కడే కాపలాగా ఉండి జరుగుతున్న ప్రకృతి బీభత్సాన్నంతా గమనిస్తున్న శతాధిపతి అతని సైనికులు భీతావహులై గజగజ వణికిపోతూ భయాందోళనలకు గురి అవుతారు. నిజముగా ఈయన దేవుని కుమారుడే అని నమ్ముతారు, శరణమని ప్రణమిల్లుతారు.
యేసు మరణించిన ఆ దినం సిద్ధపరచు దినం, మరుసటి విశ్రాంతి దినం మహాదినం కాబట్టి మృతి నొందిన వారిని సిలువపై ఉంచకూడదని, ఒకవేళ వారు అప్పటికీ చనిపోకపోతే వారి కాళ్ళు విరగగొట్టించి వారిని సిలువపై నుండి దించివేయాలని పిలాతు వద్ద అనుమతిని తీసుకుంటారు. కానీ అప్పటికే యేసు సిలువపై మృతి నొంది ఉంటాడు. కాబట్టి సైనికులు యేసు మరణించాడో లేదో తెలుసుకోవడానికి ఆయన ప్రక్కలో బల్లెంతో పొడుస్తారు. పొడిచిన ఆ గాయం నుండి రక్తము, నీళ్లు ధారగా స్రవిస్తాయి.
ఆ సాయంకాలం యేసు శిష్యుడైన అరిమతయి యోసేపు అనే ధనవంతుడు పిలాతు దగ్గరకు వెళ్ళి యేసు దేహాన్ని తనకిమ్మని అడగ్గా పిలాతు అంగీకరించి అతనికి అప్పగించేలా ఏర్పాట్లు చేస్తాడు. ఆ శిష్యుడు యేసు దేహాన్ని క్రిందికి దించి శుభ్రమైన సన్నటి నారబట్టతో చుట్టి తాను మృతి నొందాక ఉపయోగించాలి అని భావించి తొలిపించుకున్న క్రొత్త సమాధిలో యేసు దేహమును యూదుల మర్యాద చొప్పున సుగంధ ద్రవ్యములు పూసి భద్రపరిచి సమాధి ద్వారం వద్ద పెద్ద రాతిని అడ్డుగా దొర్లించి వెళ్ళిపోతాడు. మగ్దలేన మరియా, యాకోబు యోసే అనువాని తల్లి అయిన మరియా, జబదయి కుమారుల తల్లి అయిన మరియా, ఈ ముగ్గురితో పాటు యేసు సిలువ మ్రోస్తుండగా ఆయనను వెంబడిస్తూ వచ్చిన అనేక మంది స్త్రీలు ఆ సమయంలో అక్కడే ఉంటారు.
ఈ విధంగా శుక్రవారం రోజున నిరపరాధి అయిన క్రీస్తును విచారించి సిలువ వేసి ఆయన మృతి నొందిన తర్వాత సమాధిలో భద్రపరచడంతో ఆ శుక్రవారం కాస్త శుభ శుక్రవారంగా మారిపోతుంది. సకల జనులకు క్రీస్తు మరణం ద్వారా రక్షణను అందించిన ఆ శుక్రవారం అలా చరిత్ర పుటలలో మరువలేని జ్ఞాపకంగా నిలిచిపోయింది. మరణమా నీ ముల్లెక్కడా అని చావుని ప్రశ్నించి మరణపు ముళ్ళును విరవడానికి యేసు ఆ శుక్రవారం మృతి నొందుతాడు. శుక్రవారం మృతి నొందిన యేసు మూడవ దినమైన ఆదివారం నాడు మరణాన్ని జయించి పునరుద్ధానుడవుతాడు. మగ్దలేని మరియా, యాకోబు తల్లి అయిన మరియా, ఇంకా సలోమేయు యేసును భద్రపరిచిన సమాధి వద్దకు రాగా దేవదూతలు వారికి ప్రత్యక్షమై, సజీవుడైన వానిని మీరెందుకు మృతులలో వెతుకుచున్నారు? ఆయన ఇక్కడ లేరు, ఆయన లేచి ఉన్నాడు అని వారికి తెలుపుతారు.
పునరుత్థానుడైన క్రీస్తు ఆ తరువాత తన శిష్యులకు మరికొంతమందికి తనను తాను ప్రత్యక్షపరుచుకుంటాడు. ఇలా యేసు పునరుత్థానుడైన పిదప నలభై రోజుల వరకు భూమిపై సంచరించి చివరికి బెతనియా వరకు శిష్యులను తీసుకువెళ్ళి చేతులెత్తి వారిని ఆశీర్వదిస్తాడు. ఇంకా యేసు వారితో ఇలా చెబుతాడు, పరలోకమందును భూమియందును నాకు సర్వాధికారము ఇయ్యబడి ఉన్నది. కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులనుగా చేయుడి.
తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామములో వారికి బాప్తిసం ఇవ్వండి. నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించితినో వాటన్నిటినీ గైకొనవలనని వారికి బోధించుడి. ఇదిగో, నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నానని వారితో చెప్పి పరలోకమునకు ఆరోహణుడవుతాడు.
దేవుని యందు ప్రియ సహోదరి సహోదరులారా, మనము జన్మింపక మునిపే మనలను ఎరిగిన మన తండ్రి నాడు నీ కొరకు నా కొరకు అతి ఘోరమైన శిలువ మరణం పొంది మరణపు ముళ్ళును విరిచి మన పాపాల నుండి మనకు శాశ్వతమైన విడుదలను అనుగ్రహించి ఉన్నాడు. మనల్ని తన రాజ్యపు వారసులనుగా చేసుకుని ఉన్నాడు. తప్పిపోయిన కుమారునిలా నీ జీవితం కడు దుఃఖంలో ఉన్నదా? భయపడకు, తిరిగి తండ్రిని ఆశ్రయించు. మన ప్రభువు నీ కొరకు నిరంతరం ఎదురు చూస్తూనే ఉన్నాడు. తప్పక నిన్ను ఆదరిస్తాడు, ఆశీర్వదిస్తాడు.
చూశారు కదా, యేసు జీవించిన చివరి వారం రోజుల్లో ఎన్నో లోతైన మర్మాలు, నిగూఢమైన అర్థాలు దాగి ఉన్నాయో. యేసు ఈ భూమి మీద మనిషి కుమారునిగా జన్మించింది కడుపాపంలో కొట్టుకుపోతున్న మన కోసం, మన పాపాల నుండి విముక్తి కోసం. పరలోక రాజ్యపు వారసులుగా మనం ఆయన రాజ్యంలో ప్రవేశించడానికి మనకున్న అర్హత ఏమిటి? ఎంతవరకు మనం దేవునిలో జీవిస్తున్నాం? ఒక్కసారి మనల్ని మనం ప్రశ్నించుకోవలసిన సమయం ఇది. యేసుక్రీస్తు జీవితం మనకు మాదిరి. ఆయన నడిచిన బాట మనకు ఊపిరి. మరణాన్ని జయించిన క్రీస్తు నేడు పరదేశిలో నీ కొరకు నా కొరకు గొప్ప పెండ్లి విందును సిద్ధం చేసి ఉంచాడు. ఆ పరమ తండ్రి మన కొరకు సిద్ధంగా వేచి ఉన్నాడు. మరి మనం సిద్ధంగానే ఉన్నామా? ఆలోచించు. సిలువను నేడే ఆశ్రయించు. పరలోక ప్రయాణానికి ఓ యాత్రికునిలా, విశ్వాసిలా, వారసునిలా, దేవాది దేవునికి బిడ్డలా సిద్ధపాటు కలిగి జీవించు. యేసు జీవించిన చివరి వారం రోజుల గురించి మొత్తం ఏడు ఎపిసోడ్స్గా మీకు అందించాము. ఇప్పుడు మీరు చూసినది శుక్రవారం అనబడే చివరి ఎపిసోడ్. గత ఆరు ఎపిసోడ్స్ మీరు చూసి ఉండకపోతే వెంటనే చూసేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, మీ కమెంట్ను పోస్ట్ చేసి, మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయించగలరు. దేవుని నిండైన ఆశీర్వాదాలు మీరు మెండుగా పొందుకోవాలని ఆశిస్తున్నాము. మన ప్రియ ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో మీకు వందనాలు తెలుపుకుంటూ thank you, praise the Lord, amen.
అడిగి కట్టబడి, మళ్ళీ చెప్తాను సార్, ఇది మిస్ అయింది, అక్కడ రోల్ అయింది, ఇక్కడ ఇక్కడ
సంతోషంగా గడుపుతారు.
అదే కదా.
యూదులకు అతి పవిత్రమైన వారు జనులు వారి
యూదులకు అతి పవిత్రమైన వారం. జనులు వారి వారి పాపముల నిమిత్తం యెహోవా దేవునికి కోడెలను మేకలను బలి పశువుల కట్లు తెంచి సం బా
మీరు మీరు దానిని దొంగల గుహగా చేశారని అక్కడి నుండి వారిని వాళ్ళందరినీ తరిమివేస్తారు.
అలా విందుకు వచ్చిన వారితో ఏది పెట్టావు?
సార్ చూడండి,
స్నేహితులకు షేర్ చేసి ఏమైంది అబ్బా. సోమవారం రాత్రి బేతనియాలో బస చేసిన యేసు సోమవారం రాత్రి బేతనియాలో బస చేసిన యేసు ఆయన శిష్యులు మంగళవారం దేవుని నిండైన ఆశీర్వాదాలు మీరు మెండుగా పొందుకోవాలని ఆశిస్తున్నాము. సారీ, మళ్ళీ చెప్తా. టర్న్ చేస్తారు, ఆటోమేటిక్గా టర్న్ చేస్తారు.
కొద్దిగా టచ్ చేయగానే టర్న్ చేసి.
జస్ట్ ఇక్కడికి రాని మృతి నొందిన వారిని సిలువపై ఉంచక.
పరిస్థితులలో యూదా యేసుకు శిష్యునిగా ఉండలేక, బయటపడి బ్రతకలేక ఓ నిర్ణయానికి వస్తాడు. ఆ నిర్ణయం ఏంటంటే.